హలో వ్యూవర్స్, ఒక చిన్న సందేశం. స్పారో సంరక్షణ మన బాధ్యత. ఒకప్పుడు మన ఇళ్ళ చుట్టూ ఎక్కడ చూసినా కనిపించే చిట్టి స్పారోస్ ఇప్పుడు చాలా అరుదుగా కనబడుతున్నాయి. దీనికి ముఖ్య కారణాలు అడవుల నరికివేత, గూళ్ళ కోసం సరైన ప్రదేశాలు లేకపోవడం, ఇంకా మొబైల్ టవర్ల రేడియేషన్ వల్ల వాటి సహజ జీవితం ప్రభావితం కావడం. ఈ కారణాల వల్ల పిచ్చుకలు నేడు అపాయంలో ఉన్న పక్షులుగా మారుతున్నాయి. ప్రకృతి పిల్లలైన మన బాధ్యతను గుర్తించి మేము ఒక ప్రత్యేక కార్యక్రమం నిర్వహించాము. పిల్లలు తమ చేతులతో చిన్న చిన్న కార్డుబోర్డు తయారు చేసి వాటిని శుభ్రంగా అలంకరించి ప్రేమతో రెడీ చేసుకున్నారు. అవి గూడు గడ్డిని తెచ్చుకొని కట్టుకున్నాయి అన్నట్లుగా నిజమైన గూళ్ళుగా ఉండి ఎంతో శ్రద్ధగా వాటిని రూపుదిద్దారు. తర్వాత పక్షులు సురక్షితంగా ఉండే చోట్ల ఈ గూళ్ళను వేలాడదీశాము. ఈ కార్యక్రమం ద్వారా మా మేము నేర్చుకున్న పెద్ద పాఠం, ప్రకృతిని కాపాడటానికి పెద్ద ప్రయత్నాలు అవసరం లేదు. మన ప్రేమ, మన శ్రద్ధ, మన చిన్న చిన్న కర్తవ్యాలు చాలు. చెట్లు నాటడం, పక్షులకు నీరు పెట్టడం, గూళ్ళకు ఆశ్రయం ఇవ్వడం వంటి చిన్న చర్యలు చేస్తే మన చుట్టూ పక్షులు కిలకిల రావాలు వినిపిస్తాయి. మనకు పోషించే ప్రకృతిని తిరిగి ఇవ్వడం మనందరి ధర్మం. స్పారో సంరక్షణ కోసం చేసే ఈ చిన్న ప్రయత్నం మీరు కూడా చేస్తారనుకుంటున్నాను. Thank you.